నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ పొద్దున్నే KTR డ్రామా స్టార్ట్ అయింది. KTR ఇప్పుడు బెయిల్ మీద ఉన్న ఏ క్షణమైనా ఆయనను అరెస్ట్ చేయొచ్చు. మనం అనుకుంటున్నట్టు KTR భయపడతలేడు. KTR ప్రయత్నం ఏసీబీ చేతికి చిక్కాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రయత్నానికి పూర్తి సహకారం మన CONGRESS పార్టీ చేస్తుంది. పొద్దున KTR ఏసీబీ ఆఫీస్కి పోయి, ఆయనకు తెలుసు లాయర్ సమక్షంలో ఏసీబీ విచారణ జరగదు, ఎట్టి పరిస్థితిలో లాయర్ సమక్షంలో ఏసీబీ విచారణ జరగదు అని తెలిసిన KTR లాయర్ని పెట్టుకొని ఏసీబీ ఆఫీస్కి పోయినట్టే పోయి, అంటే లాని వయలేట్ చేయకుండా, నోటీస్ని వయలేట్ చేయకుండా లాయర్ సమక్షంలో విచారణ నా రాజ్యాంగ హక్కు అన్నాడు. అసలు ఈ సన్నాసికి రాజ్యాంగం తెలియదు, మరి హక్కులు ఎలా ఉంటాయో ఎలా తెలుస్తాయి? లాయర్ సమక్షంలో ఏసీబీ విచారణ చేయదు అని తెలిసినా ఏసీబీ ఆఫీస్కి పోయి తను ఒక సిన్సియర్ పొలిటీషియన్గా అక్కడ చేరుకొని పోలీస్తో వాగ్వివాదం చేసి, అసలు ఏసీబీకి పోలీస్కి ఏం సంబంధం? ఇప్పుడు యాంటీ కరప్షన్ బ్యూరో ఒక స్టేట్ ఏజెన్సీ, పోలీస్ పరిధి వేరే, పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, మీరు ఉట్టి కేటీఆర్నే అలౌ చేయాలని. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీసులు వాహనాన్ని ఆపారు. KTR ఒక్కరినే విచారణకు పోమంటే KTR పోలీసులపై నమ్మకం లేదు అన్నాడు.
పోలీసులు విచారణ లేదా ఏసీబీ విచారణ చేయకముందే నాకు పోలీసులపై నమ్మకం లేదు అంటే గత 9 ఏళ్లుగా నీవు ఇదే పోలీసులను అండగా పెట్టుకొని పరిపాలన సాగించలేదా KTR అని అడుగుతున్నా. అంటే ఇదంతా CONGRESS తో కుమ్మక్కై ఆడిన డ్రామా. ఎవరైనా ఆఫీసులోకి వచ్చి నేను విచారణకు హాజరు కాను అని స్పష్టంగా చెప్పి రిటర్న్ పోయే పరిస్థితి ఉంటుందా? నోటీసు అంటే అరెస్ట్ కాదు అని టెక్నికల్గా అందరికీ తెలుసు. కానీ నోటీసుకు అంటే రెస్పెక్ట్ ఇవ్వడం అంటే ఏసీబీ విచారణకు హాజరు కావటం, అంతేగాని నోటీసు అంటే అరెస్టు కాదు అని అర్థమై ఆఫీస్ లోపలంతా కలయతిరిగి విచారణకు హాజరు కాకుండా రిటర్న్ కావడం అది ఏసీబీని ఎక్కిరిచ్చినట్టే. తాను ఒక పొలిటీషియన్ కనుక అక్కడ వరకు పోయి రిటర్న్ వెళ్ళిపోయాడు. ఆయన లాయర్ సమక్షంలోనే విచారణకు హాజరవుతాడట. అసలు ఈ డ్రామా ఎందుకు జరుగుతుందంటే KTR ఈడీ చేతికి చిక్కకుండా ఏసీబీ అరెస్ట్ చేసేటట్టే ఫుల్ అరేంజ్మెంట్ చేసుకున్నాడు CONGRESS పార్టీతో. నేను ఎట్టి పరిస్థితిలో MODI చేతికి చిక్కకూడదు, చిక్కితే MODI చేతికి చిక్కాలి, రేవంత్ చేతికి చిక్కకూడదు, చిక్కితే రేవంత్ చేతికి చిక్కితే MODI చేతికి చిక్కకూడదు. ఇప్పుడు safest place for KTR is ACB. ACB ఒక స్టేట్ ఏజెన్సీ కనుక తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఏసీబీ ద్వారా అరెస్ట్ అయితే ఈడీకి వెసులుబాటు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏసీబీ అరెస్ట్ చేసింది కనుక ఈడీ మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏసీబీ విచారణ ముగిసిన తర్వాత ఈడీ విచారణకు పట్టుబట్టవచ్చు. అంటే దానికి కొద్దిగా టైం ఉంటుంది. ఇప్పుడు KTR చేస్తున్నది టైంపాస్. ఏసీబీ విచారణ తప్పదు, ఈడీ విచారణ తప్పదని రెండు తెలుసు. కానీ ఏసీబీ ద్వారా అరెస్ట్ అయి ఈడీకి ఒక సవాలు విసిరి కోర్టుకు వెళ్ళి ఏసీబీ విచారణ తర్వాత ఈడీ విచారణ చేయాలి అని ఒక పట్టుబట్టి ఈ ఏసీబీ విచారణను కొన్ని రోజులు కొన్ని నెలలు కొనసాగించి తర్వాత ఈడీ విచారణకు వెళదామని ఒక దురుద్దేశపూర్వకంగా ఒక వ్యూహం రచించాడు. కానీ రెండిట్లో అట్లీస్ట్ ఈడీ విచారణలో అరెస్ట్ తప్పదు, కవితది ఎలా డ్రామా స్టార్ట్ అయిందో ఇప్పుడు కూడా అలాంటి డ్రామానే. అది లిక్కర్ స్కాము, ఇది CAR RACING SCAM తప్ప రెండిట్లో చాలా పెద్ద తేడా ఏం లేదు. ఒకటేమో ఫారెన్ ఎక్స్చేంజ్ ఇన్వాల్వ్ అయింది ఇక్కడ, అది ఇంకో కేసు కూడా కావచ్చు, డిఆర్ఐ కేసు కూడా కావచ్చు, ఈడీ కేసు కూడా కావచ్చు, ఫెమా కేసు కూడా కావచ్చు. ఇక్కడ 3 కేసులు కావచ్చు. కవిత కేసులో బ్రైబ్ కేసు ఈడీ కేసు అయింది. ఈడీ కూడా ఎందుకు అయిందంటే ఆ 100 కోట్ల లెక్కలు చెప్పమని కవితకు ఈడీ ఉచ్చు బిగించింది. లేకపోతే సింపుల్గా అది లిక్కర్ బ్రైబరీ కేసు. అయితే ఇప్పుడు కేటీఆర్కి ఈడీ కన్నా ఏసీబీ బెటర్. ఏసీబీని కొన్ని రోజులు ఇలాగే కొనసాగించి విచారణ, దీని మధ్యలో ఏదైనా పాసిబిలిటీ ఉంటే తప్పించుకునే లేదా కూల్ చేసే ఏదైనా సాధనం దొరికితే దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు కోరుతున్నట్టు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో క్యాంపెయిన్ చేయకుండా అరెస్ట్ అయి సానుభూతితో ఏసీబీ అంటే అండర్ ఏసీబీ అరెస్ట్లో ఉంటే ఈడీ అరెస్ట్ కన్నా ఏసీబీ అరెస్ట్ సేఫ్ అని కేటీఆర్ భావిస్తూ ఉన్నారు. అందుకోసం ఇవాళ స్పష్టంగా డ్రామా అని తెలుస్తుంది. ఆఫీస్కి వెళ్ళి రిటర్న్ పోగానే ఈ ఏసీబీ వాళ్ళు దాడి చేయటము ఇంటిపై. ఇప్పుడు అన్నీ తెలిసిన కేటీఆర్ ఇంట్లో ఏ ఏ డాక్యుమెంట్లు పెట్టుకొని ఉంటాడు? దీనికన్నా పెద్ద జోక్ ఏమైనా ఉందా? ఏసీబీ దాడులు చేసినట్టు చేసి KTR ని అరెస్టు చేసి రిమాండ్లో తీసుకొని విచారణ చేస్తున్నామని కొన్ని వారాలు తమ ఆధీనంలో ఉంచుకుంటే అన్ని రోజులు ఈడీ విచారణ జరగదు కాబట్టి ఈడీ మళ్ళీ కోర్టుకు వెళ్ళి విచారణకు పర్మిషన్ తెచ్చుకోవాలి కాబట్టి ఇదంతా టైం పడుతుంది. కాబట్టి వ్యూహాత్మకంగా కేటీఆర్ ఈ వ్యూహానికి పదును పెట్టాడు. అది కాకుండా ఈయన హైదరాబాద్ చుట్టుముట్టుంటే కవిత కాముకుంటుంది, లేకుంటే కవిత నాయకత్వపు లక్షణాలు చూపిస్తూ బీఆర్ఎస్ పార్టీని తన అధీనంలోకి తీసుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఇప్పుడు కవితకు బీజేపీ అండలేకపోతే జైలు పాలవుతుంది, కేటీఆర్ CONGRESS అండలేకపోతే జైలు పాలవుతాడు.
కేసీఆర్ CONGRESS అండలేకపోతే విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది, జైలు పాలవుతాడు. కనుక అబ్బా కొడుకులకు CONGRESS కావాలి, కవితకు బీజేపీ కావాలి. కనుక ఫ్యామిలీ అంతా ఒక పార్టీ బీజేపీ, ఇంకో పార్టీ CONGRESS లో చేరి ఎవరి పబ్బం వాళ్ళు గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలియజేస్తూ, చూస్తున్న వాళ్ళు మభ్యపడొద్దు, బాధపడొద్దు, ఆశ్చర్యపోవద్దని ఈ వీడియో చేసి పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.